Hi viewers, welcome to Aadhan Marokonam. నేను మీ ప్రసాద్. కూటమి 50 రోజుల పాలన హిట్టా ఫ్లాపా? సో 2024 ఎన్నికల్లో కూటమి 164 స్థానాల్లో బలంగా ప్రభుత్వాన్ని ఏర్పాటు చేసిన సంగతి మనందరికీ తెలిసింది. ఎప్పుడైతే జూన్ 4వ తారీఖున ఫలితాలు వెలువడ్డాయి, దాని తర్వాత 12వ తేదీన ప్రమాణ స్వీకారం చేశారు, బాధ్యతలు స్వీకరించారు. ఈ క్రమంలో అప్పటి నుంచి 50 రోజులు, ఈ 50 రోజుల్లో పరిపాలన ఏ విధంగా కొనసాగింది? ప్రజలందరూ కూడా సంతోషంగా ఉన్నారా, లేదు యావరేజ్గా ఉందంటున్నారా, లేదు బాగోలేదు అనే ఫీలింగ్లో ఉన్నారా అంటే, సాధారణంగా విపక్షంలో ఉన్న వైసీపీ కావచ్చు, వైసీపీ అభిమానులు కావచ్చు, కార్యకర్తలు కావచ్చు, వాళ్ళకైతే ససేమిరా నచ్చదు. ఎందుకంటే వాళ్ళ నాయకుడు తప్ప ఇంక ఎవరు ముఖ్యమంత్రి అన్నా సరే వాళ్ళు ఒప్పుకోరు. సో వాళ్ళు ఏ విధంగా ఉన్నా బాగోలేదు అనే మాట తప్ప ఇంక వేరే అంశమేమి ఉండదు. అయితే వాస్తవాలు ఏంటి? ఇప్పుడు సాధారణంగా పరిపాలన ఎలా ఉందనగానే గత ప్రభుత్వంతో పోల్చకుండా బాగుందో బాగోలేదో అని చెప్పలేరు కదా. సో గత ప్రభుత్వంలో ఇప్పుడు కొత్తగా వచ్చిన ప్రభుత్వంలో ఉన్న తేడాలు ఏంటి, లేదు ఒకే విధంగా ఉందా అంటే, ప్రధానంగా 1వ తేదీన పెన్షన్ల పంపిణీ కార్యక్రమం గత ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ ద్వారా ఇంటింటికి పంపించి చేసేవాళ్ళు, మంచిదే. అయితే ఇప్పుడు ప్రభుత్వం వాలంటీర్ వ్యవస్థ పైన ఎటువంటి నిర్ణయం తీసుకోలేదు కాబట్టి ఏదైతే సచివాలయ ఉద్యోగస్తులు ఉన్నారో వారినే ఆ యొక్క పెన్షన్ల పంపిణీ కార్యక్రమానికి వినియోగించి సక్సెస్ఫుల్గా పెన్షన్ల పంపిణీ చేస్తున్నారు ఒకటి. సో అక్కడ వారు ఎటువంటి విధానాన్ని పాటించారో వీళ్ళు వ్యక్తులు మారారు, వ్యవస్థను మార్చారు, కానీ ప్రజలకు మాత్రం ఒకే తరహాలో సేవలు అందిస్తున్నారు. ఇక దాని తర్వాత ఉద్యోగులు, ప్రభుత్వ ఉద్యోగులు 1వ తేదీన జీతాలు గత ప్రభుత్వంలో అందాయి అంటే అది ఏదో అందని పండు ద్రాక్ష పండులాగా చాలామంది మాట్లాడారు. దాన్ని తగినట్టుగా అనుభవించారు కూడా. వాళ్ళు అసలు జీతాలు ఎప్పుడు పడుతున్నాయి కూడా అర్థం కాని పరిస్థితుల్లో ఉన్నారు. దానికి గల కారణం ఏంటి అంటే ఆర్థిక లోటు. సో ఇటువంటి క్రమంలో గత 5 ఏళ్ల పరిపాలనలో సరిగ్గా 1వ తేదీన జీతాలు అందుకున్న ప్రభుత్వ అధికారులు వేళ్ల మీద లెక్కపెట్టొచ్చాం బహుశా. కానీ మ్యాక్సిమం 10వ తారీఖు, 15, 20వ తేదీల్లో కూడా వచ్చిన వాళ్ళు ఉన్నారు. అటువంటిది ఈ కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత 1వ తేదీన ప్రభుత్వ ఉద్యోగస్తులకు దాదాపుగా 90 నుంచి 95% మంది వరకు కూడా ఆ యొక్క జీతాలు అందుతున్నాయి. 100% పడుతుందని చెప్పట్లా, ఒకటి అర కొంత అయితే డిలే అవ్వచ్చు, కానీ 1వ తేదీన 95% దాకా పడిపోతున్నాయట. సో అక్కడ కూడా వాళ్ళు కొంత సక్సెస్ రేట్ని అవలంబించారనుకోవచ్చు. సో ఇక్కడ ప్రభుత్వం అనగానే ఈ విధంగా జీతాలు వేయటం, పెన్షన్లు పంచడం ఇంతేనా?
ఇంకా ఉండాలి కదా. సో ఏదైతే గత ప్రభుత్వం తీసుకున్న నిర్ణయం ఒక రాజధాని కాదు 3 రాజధానులు కావాలి అని చెప్పేసి, సో అదంతా దాని గురించి ప్రత్యేకంగా చెప్పుకోనక్కర్లేదు. మనం కొన్ని పదుల సంఖ్యలో వీడియోలు చేసాం అమరావతి పైన. సో ఈ క్రమంలో ఇక్కడ అమరావతి అనే దాన్ని పునర్నిర్మాణం చేయాలి అని చెప్పేసి కూటమి అధికారంలోకి వచ్చిన తర్వాత ఏ విధంగా కట్టుబడి ఏదైతే ఆ పిచ్చి మొక్కలు మొలిసాయో అవన్నీ కొట్టివేయటం కావచ్చు. ఆ తర్వాత కేంద్రం ద్వారా ఏదైతే 15,000 కోట్ల రూపాయలు అది గ్రాంట్ అని చెప్పేసి స్వయాన కేంద్ర ఆర్థిక శాఖ మంత్రి కూడా చెప్పారు. కానీ అది అప్పు అని చెప్పేసి మరికొంతమంది పెదవి విరుస్తూ ఉన్నారు. సో ఇక్కడ ఒక కమిట్మెంట్తో రాజధాని నిర్మించాలి అని చెప్పేసి ఆ విధంగా చంద్రబాబు నాయుడు గారు తీవ్రమైన కృషి చేస్తూ ఉన్నారు. దాంట్లో ఎటువంటి సందేహం లేదు. సో ఎక్కడికక్కడ ఇప్పుడు ఇన్నర్ రింగ్ రోడ్ కావచ్చు, అలాగే అవుటర్ రింగ్ రోడ్డుకి సంబంధించిన ప్లాన్ కావచ్చు, ఇవన్నీ కూడా రాబోతున్నాయి. సీడ్ యాక్సిస్ రోడ్డు కూడా వేయబోతున్నారు. సో ఇటువంటి తరుణంలో అమరావతి అయితే బ్రహ్మాండంగా అంటే నిర్మాణం జరుగుతూ ఉంది. ఖచ్చితంగా పెట్టుబడిదారులు కూడా రాబోతున్నారు అన్నట్లుగా అందుతున్న సమాచారం. ఇది దాని తర్వాత ఏదైతే సంపద సృష్టి అంటారు. సంపద సృష్టి అని అంటే గత ప్రభుత్వ హయాంలో ఏ మేరకు సంపదను సృష్టించగలిగారు. మరి వీళ్ళు కూటమి అధికారంలోకి వచ్చిన 60 రోజులు కూడా అవ్వకుండానే వైసీపీకి సంబంధించిన నాయకులు పదే పదే ప్రశ్నిస్తూ ఉన్నారు. ఏంటి అంటే ఒకటి ఆ పథకాల గురించి అడుగుతున్నారు. పథకాలు ఎప్పుడు వేస్తారు ఎప్పుడు వేస్తారని. పథకాలు ఒకటే కాదు కదా, దాంతోపాటుగా మీరు సంపద సృష్టి చేస్తానన్నారు కదా, మరి ఏది ఎక్కడ సంపాదించారని చెప్పేసి. అరే వచ్చి 6 నెలలు కూడా అవ్వలేదు, ఈలోపే సంపద ఎక్కడ సంపద ఎక్కడ అంటే ఎవరు మాత్రం ఏం చేస్తారు? సో అప్పటికి ఇప్పుడు BPCL అనే కంపెనీ అంటే ఆయిల్ రిఫైనరీ ఫ్యాక్టరీ అనేది మచిలీపట్నంలో వస్తుంది కదా. సో సుమారుగా 75,000 కోట్ల రూపాయలు అది. సో వాళ్ళు ఏం చేయాలి? భూ సర్వే చేసుకోవాలి, భూ సమీకరణ చేయాలి, దాని తర్వాత భూమి కేటాయించాలి. కేటాయించిన తర్వాత ఇక ఆ యొక్క కంపెనీ ప్రారంభం అనేది కూడా ప్రక్రియ ప్రారంభమవుతూ ఉంటుంది. సో ఆ విధంగా ఇక్కడ పెట్టుబడిదారులు తీసుకురావడంలో ఒకంత సక్సెస్ ఫార్ములా కనబడతా ఉంది. సో దాంతోపాటుగా పోలవరం, ఈ పోలవరం అనేది జీవనాడి ఆంధ్రప్రదేశ్ రాష్ట్ర ప్రజలకు. ముందు కొన్ని వేల ఎకరాలకి సాగునీరు, అలాగే కొన్ని లక్షల కుటుంబాలకి త్రాగునీరు, వీటన్నింటినీ ఇచ్చేదే ఆ పోలవరం ప్రాజెక్టు. ఈ పోలవరం ప్రాజెక్టు గత ప్రభుత్వ హయాంలో అది ఎక్కడ ఉందో అక్కడే ఉంది, ఎక్కడ వేసిన గొంగళి అక్కడే అన్నట్లుగా. సో డయాఫ్రమ్ వాల్ కొట్టుకుపోయింది. దానికి సంబంధించి గత ప్రభుత్వ హయాంలో ఇరిగేషన్ శాఖ మంత్రులు ఏమేమి మాట్లాడారో మీరు ప్రత్యేకంగా చెప్పుకునే అవసరం లేదు. ఇప్పుడు అది మాట్లాడుకున్నా కూడా వేస్ట్. సో ఇప్పుడు చంద్రబాబు నాయుడు గారు దానిపైన కూడా శ్వేతపత్రం విడుదల చేసి దాన్ని కూడా కేంద్రం భరాయిస్తుంది, మేము నిర్మిస్తామని చెప్పేసి వాళ్ళు కూడా మాటిచ్చారు. సో ఈ క్రమంలో ఇక్కడ అటు రైతులకు సంబంధించిన వ్యవహారం కావచ్చు, తాగునీటికి సంబంధించి పోలవరం ప్రాజెక్టుకి సంబంధించిన వ్యవహారం కావచ్చు, అట్లాగే రాజధానికి సంబంధించిన అంశం కావచ్చు, ఉద్యోగస్తులకు సంబంధించిన అంశం కావచ్చు, సామాజిక పెన్షన్లకు సంబంధించిన వ్యవహారం. ఇక వీటన్నిటిని ప్రక్కన పెడితే ప్రధానంగా ప్రజలందరూ చూస్తున్నది దేనికోసం అంటే సరైన లా అండ్ ఆర్డర్ ఏదైనా ఎన్ని మాట్లాడుకోవాల్సి వచ్చినా లా అండ్ ఆర్డర్ అయితే మాత్రం కొంచెం గాడి తప్పింది అనే అభిప్రాయాన్ని అయితే వ్యక్తపరుస్తూ ఉన్నారు. సో దాన్ని ట్రాక్లో పెట్టాలి. ఎందుకంటే కొన్ని చోట్ల దారుణమైన హత్యలు, మరికొన్ని చోట్ల దాడులు, మరికొన్ని చోట్ల గంజాయి. సో ఈ గంజాయి అనేది కూడా బాగా పీడిస్తుంది అని చెప్పేసి ప్రస్తుత ప్రభుత్వం చెబుతుంది. అయితే ఆ గంజాయిని అణగదొక్కటంలో దాని మీద ఉక్కుపాద మోపాలి, మోపి ఖచ్చితంగా ఎక్కడికక్కడ అరికట్టగలగాలి. అది అరకట్టగలిగితే ఆటోమేటిక్గా గంజాయి ఎవరైతే తీసుకుంటూ ఉంటారో వాడికి ఆ లభ్యం లేకుండా చేయాలి. అటువంటి పరిస్థితులు లేకుండా చేస్తే ఆటోమేటిక్గా కొంత కంట్రోల్లోకి వస్తుంది. అదేవిధంగా కొంత పోలీస్ వ్యవస్థ కూడా రాజకీయ నేపథ్యం పట్ల ఇంకా దాని నుంచి బయటకు రాకుండా ఉన్నారు అనే అపవాదును కూడా ఎదుర్కొంటూ ఉన్నారు. సో ఈ తరుణంలో ఖచ్చితంగా వాటన్నిటిని ప్రక్కన పెట్టేసి చట్టపరంగా, నిబంధనల పరంగా ఎవరెవరి పైన కఠినంగా వ్యవహరించాలి, ఎక్కడ ఎలా ఉండాలో అలా వ్యవహరిస్తే సరిపోద్ది. అంతేగాని అధికార పార్టీ అని, విపక్ష పార్టీ అని ఒక్కొక్కరి పైన ఒక్కొక్క తీరులో పక్షపాత ధోరణితో వ్యవహరించవలసిన అవసరం లేదు. ఖచ్చితంగా నేరం చేశాడా, నేరం చేయలేదా, అంతే. మంచి చెడు ఈ రెండు పారామీటర్లనే వాళ్ళు తీసుకొని చేసుకుంటే బాగుంటుంది అని చెప్పేసి అభిప్రాయం చాలామంది తెలియజేస్తూ ఉన్నారు. సో ప్రధానంగా లా అండ్ ఆర్డర్ల విషయంలో మాత్రం కొంచెం ప్రభుత్వం గట్టిగా ఫోకస్ చేయాలి. అయితే దీనికి సంబంధించి నిన్ననే ముఖ్యమంత్రి గారు డైరెక్ట్గానే చెప్పారు, ఇది మన డీజీపీ గారితో అలాగే ఇంటెలిజెన్స్ డీజీ గారితో ఈ విధంగా మాట్లాడారు, మీరు ఖచ్చితంగా సీరియస్గా ఇది ఉండండి అని చెప్పేసి ఆయన ఇన్స్ట్రక్షన్స్ ఇచ్చారు. కాబట్టి ఇప్పటి నుంచి అది కూడా ఖచ్చితంగా కంట్రోల్లోకి వచ్చేస్తుంది అని చెప్పేసి అయితే అనుకోవచ్చు. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే ప్రభుత్వం ఏమేమి చేసింది అనేది మాత్రం మీకు చెప్పాను, కానీ ఎలా అనేది మాత్రం సర్టిఫై నేను చేయకూడదు, అది ప్రజలు మీరు చేయాలి. సో అది మీ నిర్ణయానికే వదిలేస్తాను. సో ఓవరాల్గా ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే గత ప్రభుత్వ హయాంకి ఇప్పుడు ప్రస్తుతం ఈ 60 రోజులు అంటే 50 రోజుల పాలనకి ఏ విధంగా జరిగింది అనేది మాత్రం మీకు తెలియజేశాను. సో దాని తర్వాత మరి ఆ పరిపాలన మీకు నచ్చిందో లేదో అనేది ఈ నిర్ణయం మీకే వదిలేస్తాను, అది మీరు కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియజేయచ్చు. సో అంతేకాకుండా డిప్యూటీ సీఎం అయినటువంటి పవన్ కళ్యాణ్ గారు, ఆయన అధికారానికి కొత్త, ఆ పార్టీకి అధికారం కొత్త. ఈ క్రమంలో ఆయన డిప్యూటీ సీఎంగా తనదైన శైలిలో ఆయన ఏదైతే ఒక యువతి అపహరణకు గురైనప్పుడు ఇమ్మీడియట్గా స్పందించడం, ఆ పోలీస్ శాఖ వాళ్ళని అప్రమత్తం చేయటం, తద్వారా ఆ యొక్క యువతని వెనక్కి తీసుకురాగలగడం, ఆ తల్లికి అప్పచెప్పడం అనేది ఒక మంచి పరిణామం. అదేవిధంగా సుగాలి ప్రీతి తల్లి వచ్చారు, వచ్చి పవన్ కళ్యాణ్ గారిని కలిశారు. పైగా ఇక్కడ ముఖ్యమైన అంశం ఏంటి అంటే సీఎం గారు కావచ్చు, డిప్యూటీ సీఎం గారు కావచ్చు, అట్లాగే నారా లోకేష్ గారు కావచ్చు, ఈ ముగ్గురు కూడా ప్రజా దర్బార్ నిర్వహించి ప్రజలకి అందుబాటులో ఉండటం, అదేవిధంగా వాళ్ళ యొక్క సమస్యల్ని ఇమీడియట్గా పరిష్కరించే మార్గం చూడాలి అనే విధానంలో వాళ్ళు అందరితో కూడా ప్రజలతో మమేకం అవడం అనేది సాదాసీదా విషయం కాదు. మీరు సాధారణంగా గమనించినట్లయితే గతంలో ఒకవేళ రాజశేఖర రెడ్డి గారి హయాంను పరిగణిస్తే రాజశేఖర రెడ్డి గారు మాత్రమే అక్కడ ప్రజా దర్బార్ నిర్వహించుకునేవాళ్ళు.
ఇప్పుడు అలా కాదు, చంద్రబాబు నాయుడు గారు అలాగే చేస్తున్నారు, పవన్ కళ్యాణ్ గారు అలాగే చేస్తున్నారు, లోకేష్ గారు అలాగే చేస్తున్నారు. సో ఇటువంటి తరుణంలో ఏమవుతుంది, ఈజీ అయిపోతుంది. అక్కడ గవర్నెన్స్ అనేది చాలా ఈజీ అయిపోతుంది, ప్రాబ్లమ్స్ అనేవి చాలా త్వరగా క్లియర్ అయిపోతూ ఉంటాయి. సో ఈ విధంగా గవర్నెన్స్ ఉంటే ప్రజలందరూ కూడా వాళ్ళ యొక్క సమస్యలు త్వరగా పరిష్కరించబడతాయి. సో ఈ క్రమంలో ప్రజలందరూ కూడా సంతోషంగా ఉండడానికి అయితే ఆస్కారం ఉంటుంది. నేను సర్టిఫై చేయట్లే, మరలా మీరు గుర్తుంచుకోండి. సో ఓవరాల్ ఇక్కడ మనం మాట్లాడుకోవాల్సి వస్తే పవన్ కళ్యాణ్ గారు కావచ్చు, చంద్రబాబు నాయుడు గారు కావచ్చు, లోకేష్ గారు కావచ్చు. అఫ్కోర్స్ చంద్రబాబు నాయుడు గారికి ఇదేం కొత్త కాదు, కాకపోతే ఇప్పుడు ఖచ్చితంగా ఒక కమిట్మెంట్తో పరిపాలించవలసిన బాధ్యత ప్రతి నాయకుల పైన ఉంది. వీళ్ళందరూ కూడా అదే తరహాలో ప్రయాణిస్తున్నారనడంలో ఎటువంటి సందేహం లేదు. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లు లైక్ చేయండి, షేర్ చేయండి. అదేవిధంగా కూటమి ఈ 50 రోజుల పాలన పైన అది హిట్టా ఫ్లాపా అనే మీ విలువైన అభిప్రాయాన్ని అయితే కామెంట్ సెక్షన్లో ఖచ్చితంగా తెలియచేయండి. మరిన్ని వీడియోస్ కోసం మన aadhan ఛానల్ని సబ్స్క్రైబ్ చేయడం మాత్రం మర్చిపోకండి. Thank you.